హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇదైతే దీనికి డ్రోన్తో స్ప్రే చేసినాం. దాంతోపాటు నాకు తెలిసిన రైతునే నేను అటైనా నాకు లెక్చరర్ ఒకప్పుడు, బట్ ఇప్పుడు కూడా లెక్చరర్ అనుకోవాలి, ఎందుకంటే కొత్త కొత్త పద్ధతులు నేర్పిస్తుంటాడు అనమాట. పక్కనే మన తోట చూసి మనం కూడా డెవలప్ అవుతుంటాం కాబట్టి ఇప్పుడు కూడా లెక్చరర్ అనుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు ఒక రైతు పరంగా అతను ఎట్లా ఏ విధంగా ఆలోచిస్తాడు అనేది మనం మేము తెలుసుకుందాం. దీనికి ఏదో ఇద్దరు డిఫరెంట్గా మందులు కొట్టాడు. ప్రతి ఒక్కరు వచ్చేసి నెగిటివ్ మందు కొడుతున్నారు, నెగిటివ్ అనేది. బట్ ఇతను ఏదో కొత్త మందులు వాడుతున్నాడు, అవి కూడా తెలుసుకుందాం. హాయ్ సార్, నా పేరు అశోక్, నీకు తెలిసిన వ్యక్తినే, బట్ మిమ్మల్ని వీడియోకి పరిచయం చేయాలి కాబట్టి అడుగుతున్నాను అనమాట. మీ పేరు ఏం పేరు సార్?
రమేష్ రెడ్డి.
గట్టి మాట్లాడండి సార్, మా దానికి కొంచెం శివుడు శివులకు.
రమేష్ రమేష్ రెడ్డి.
రమేష్ రెడ్డి. ఏ ఊరు సార్ మంది?
వేల్పుల.
వేల్పుల. మండలం ఏదో?
వేముల.
వేముల మండలం, జిల్లా
వైఎస్ఆర్ కడప.
వైఎస్ఆర్ కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనమాట. సార్ది వచ్చేసి దీనికి ఇప్పుడు స్ప్రే చేసినాం కదా, ఆ మందులు మనకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఇబ్బంది లేదు. మెయిన్ ఏంటని చెప్తున్నా అంటే మందులు ఎక్స్ప్లెయిన్ చేసేకి మేమైతే డెమోషన్ చేసేదే కాదు, బట్ దాన్ని ప్రమోట్ చేసే వ్యక్తిని అంతకన్నా కాదు. మనం కొట్టినాం కాబట్టి చూపిస్తున్నాం. దానికి రిజల్ట్ ఎట్టా ఏం కదా అనేది ఒక పది రోజుల్లో మళ్ళీ ఇది క్లారిటీ వస్తుంది. తర్వాత మళ్ళీ మీరు ముందే ఏమన్నా మందులు స్ప్రే చేశారా?
చేసిన ముందు ఫస్ట్ ఫస్ట్ బాగుంది.
చేసిన. రిజల్ట్ బాగుందా? బట్ ముందు రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ స్ప్రే చేశాడు. మందుల పేర్లు ఏంటి సార్?
ఇది గ్రీన్ లీఫ్ టెక్నాలజీ వాళ్ళది క్యాచరు.
క్యాచరు గ్రీన్ లీఫ్ టెక్నాలజీ వాళ్ళది.
టెక్నాలజీ వాళ్ళది సిగట సిగటోకి.
ఓకే, చికటోకే అంటమాట.
ఇది మిట్ అనమాట పిఏ వాళ్ళది. ఇది దోమ ఈగకు అట్లా.
మిట్ మిట్ అన్నమాట దాని పేరు. అది వచ్చేసి మనకు దోమకు, ఈ చిన్న చిన్న వైరస్ దానిలకు అటాక్ దానికి సెట్ అవుతుంది అనమాట. మనకు మెయిన్ వచ్చేసి చికటోక్కు. దీని పేరు చెప్పండి క్లారిటీగా.
క్యాచర్ క్యాచర్ గిరి గ్రీన్ లీఫ్ టెక్నాలజీ వాళ్ళది.
క్యాథర్
బాగా బాగా పనిచేస్తుంది.
గ్రీన్ లీఫ్
ఒకసారి కొట్టుకుంటే చాలు. ఇది మోస్ట్లీ మళ్ళీ కాయలు వేసేంత వరకు మనకు అవసరం రాదు నాకు తెలిసి. బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు ఆల్రెడీ వాడాను కాబట్టి చెప్తున్నా అది.
ఫస్ట్ కోలేకి వాడారా?
ఫస్ట్ కోళ్ళకి వాడాను పైన రెండు ఎకరాలకు. ఫస్ట్ ఒకసారి వాడిన తర్వాత నేను మళ్ళీ గొల్లలు అయింది వేసిన తర్వాత సగం కాయ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నేటివ్ కొట్టినంత వరకు నేను వాడలేదు. అందులో దాని పక్కన కూడా రెండో చెట్టు కూడా చాలా ఉండింది సిగటోక, అయినా ఇది బాగా కంట్రోల్గా బాగా తీసుకునేది అనమాట. సో బాగుండింది, బాగుంది.
మనకైతే కంట్రోల్ బాగా అయింది. ఓకే, మొత్తానికి ఇది కాస్ట్ ఎంత పడింది సార్?
ఇది వచ్చేసి ముక్కాలు లీటర్ వచ్చేసి మూడు వేల రెండు వందలు పడింది.
ముక్కాలు లీటర్ మూడు వేల రెండు వందలు,
సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి మూడు వేల చిల్లర ఎంతో పడింది అనమాట.
సెవెన్ ఫిఫ్టీ ఇంకంతేలే. ముక్కాల లీటర్ వచ్చేసి ఎంత పడింది?
లీటర్ లీటర్ వచ్చేసి ఫోర్ థౌజండ్ దాని పడుతుంది. ఫోర్ థౌజండ్ పైన.
లీటర్ వచ్చేసి నాలుగు వేలు. ఎన్ని ఎకరాలు కొట్టుకోవచ్చు?
ఇది ముక్కాల బిందె వచ్చేసి లీటర్ వచ్చేసి ముప్పై బిందెలకు
ముప్పై బిందెలకు. అంటే ఇంచుమించు ఒక మూడు ఎకరాలకు మన ఐడియా ప్రకారం ముప్పై బిందెల కంటే ఒక లీటర్ వచ్చేసి ముప్పై బిందెలకు కొట్టచ్చు. కాస్ట్ ఎంత పడుతుంది? నాలుగు వేలు.
ఫోర్ ఫోర్ థౌజండ్.
నాలుగు వేలు పడుతుందంట. బట్ రిజల్ట్ బాగుందంటున్నాడు ఈసారి. బట్ మీరు కూడా వాడండి. బట్ కన్ఫామ్గా వాడాలని అయితే నేను చెప్పట్లేదు. ఎవరైతే మీ ఏరియాలో డొమెస్టర్ అంటే మందుల షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి వాడండి.
అడిగి వాడాలి.
ఎందుకంటే ఏ ఏరియాలో ఏ విధంగా క్లైమేట్ను బట్టి ఆ ఏరియాలో సెట్ అవుతుంది అనమాట.
బట్ ఇతనికైతే ఇది సెట్ అయింది అంటున్నాడు. లాస్ట్ ఇయర్ వాడినాడు, బట్ ఈ ఇయర్ కూడా వాడినాడు. మీరు డ్రోన్తో స్ప్రే చేయడం మేలు అనుకుంటున్నారా, పెట్రోల్ పంప్ కానీ బ్యాటరీ పంప్తో స్ప్రే చేయడం మేలు అనుకుంటున్నారా?
నేను డ్రోన్తో ఇదే ఫస్ట్ టైం చేయడము. One day to ten days తర్వాత మనం దాని గురించి ఆలోచన చేస్తాం.
బట్ రిజల్ట్ ఓకే.
ఉమ్. లోపలికి చ- తోట బాగా పలసాంగా చిక్కింగ్ లేకుండా పలసాంగా ఉండేది.
మీరు చెప్పండి,
వెడల్పు ఎక్కువ ఉంటేనా లోపలికి పడుతుంది. మనం ఆరుకు ఐదున్నర, ఆరుకు ఆరు పెట్టుకునేప్పుడైనా డ్రోన్తో చాలా బెస్ట్ అనమాట. ఐదున్నరకు ఐదు పెట్టుకునేప్పుడు అది ఆకులు అనేటివి మనకు మందు అనేది కిందికి రాదు కాబట్టి నేను అట్లా ఆలోచన చేస్తాను.
మీ ఐడియా కరెక్టే.
మా ఐడియా.
కాకపోతే ఏంటంటే మీరేం చెప్తున్నారంటే చెట్లు ఎడల్పు గ్యాప్ మనం నాటుకునే విధానంలో నాటుకోవడంలో ఆరు కారు కానీ ఐదున్నరకు ఐదున్నర కానీ గ్యాప్ తక్కువ నాటుకుంటే డ్రోన్తో బెస్ట్.
ఆ, ఆ, ఉమ్, ఆరు డ్రోన్తో బెస్ట్ వస్తుంది.
బట్ ఎక్కువ నాటుకుంటే ఏంటంటే కొట్టిన మందు కనుక లోపలికి వస్తుంది అంటున్నారు.
లోపలికి లోపలికి ఆ, లో-
పోనీ ఇప్పుడు మనం మందు కొట్టినాం, రిజల్ట్ లోపలికి వస్తుందా మందు?
ఆ, ఇప్పుడైతే లోపలికి వచ్చింది.
ఇదైతే వైర్లు ఉన్నాయని కొంచెం హైట్లోనే కొట్టినాము, బట్ లోపలికైతే మందు పడుతుందా?
ఆ, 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 లోపలికి ఏం మందు నేను ఎందుకంటే ఆరుకు ఐదున్నర పెట్టినా కాబట్టి నాకు ఆ, ఉమ్, ఆరు.
ఐదున్నర ఇంటూ ఆరుకు పెట్టారు, బట్ మందు అయితే లోపలికి అయితే బాగా వస్తుంది.
మందు అయితే లోపలికి వచ్చింది, ఇబ్బంది లేదు.
బట్ దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుందని మీకు మీకేమనిపిస్తుంది?
ఆ, రిజల్ట్ వస్తుంది అండి. మైక్రాన్స్ కాబట్టి మనము చేత్తో కొట్టేటప్పుడు ఏమవుతుందంటే ఓ మనం స్పీడ్గా పోతుంటాము, పడ ఆ పక్క పడవచ్చు, ఇంకో చెట్టుకు పడవచ్చు, పడకపోవచ్చు అనమాట. డ్రోన్ అనేది ఏంటంటే కంటిన్యూగా మనకు మైక్రాన్స్ ప- పడతాయి కాబట్టి మనకు ఆకు పై ఆకులన్నీ మనకు మోస్ట్లీ తడిసిపోతాయి. సో కాబట్టి రిజల్ట్ బాగా వస్తుంది నా నమ్మకం.
బట్ సార్ చెప్పేది కనుక చాలా రీజనబుల్గానే ఆలోచించాడు అనమాట. పైన సుడిలోకి మనకు ఆకులో మందు పడ్డం వల్ల విత్ ఇన్ మంది మైక్రాన్స్లలో పడుతుంది. మైక్రాన్స్ కనుక ఏంటంటే ఒక్క నీటి బిందు వచ్చేసి రెండు వందల నలభై భాగాలు డివైడ్ అయిపోతుంది, అంత చిన్న మైక్రాన్స్లలో వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ ఈజీగా అవుతుంది. బట్ మనకు మందు లోపలికి కూడా పడుతుంది. మన వాళ్ళు కొంతమంది ఆలోచించారు, నువ్వు ఏమన్నా పైన కొడితే మనకు తగ్గునది నా సిగటోక ఈ ఆకు అది ఎట్లా రిజల్ట్ వస్తుంది అంటారు. బట్ అదే మందు మనకు తగ్గు గుణక స్ప్రెడ్ అవుతుంది. తగ్గుకు స్ప్రెడ్ కావడం వల్ల దీని మీద కూడా పడుతుంది. బట్ పై ఆకు అనేది ఇది అనేది వైరస్ పైకి రానికోకుండా కాపాడుకుంటుంది. దానికల్లా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సుడిలో పడడం వల్ల మొత్తం చెట్టు అంతా వ్యాపిస్తుంది. ఆ వైరస్ అనేది చెట్టు అంతా మనకు వ్యాపించి ఆ మందు వైరస్ అనేది లేకుండా చేస్తుంది. బట్ దీంట్లో అన్ని దానికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఎప్పుడైతే నాతోనే కాదు మీరు ఎవరితో డ్రోన్తో కొట్టించుకోండి, అది మీ ఇష్టం. ఎందుకంటే నా వీడియోస్ ఆల్ ఓవర్ ఇండియా చూస్తున్నారు కాబట్టి అందుకు చెప్తున్నా. నేను కొడితే చుట్టుపక్కల ఒక వంద కిలోమీటర్లు మాత్రమే తిరగలను. తో ఎప్పుడైతే డ్రోన్తో కానీ ఏదైనా స్ప్రే చేసిన తర్వాత మామూలు పెట్రోల్ పంపుతో కొట్టుకునే పర్వాలే, బట్ కొట్టిన తర్వాత ఖచ్చితంగా ఒక టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అంటే పది పన్నెండు రోజులు టైం పెట్టుకొని సేమ్ అదే విధంగా లేదంటే పెట్రోల్ పంపుతో తీసుకొని మీ తోట చుట్టూ కనీసం ఒక మూడు బిందెలు కానీ నాలుగు బిందెలు కానీ తోట చుట్టూ స్ప్రే చేసుకోండి. ఎందుకోసం ఆ విషయం చెప్తున్నా అంటే మనకు వైరస్ అటాక్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చుట్టూ తోట చుట్టూ మాత్రమే అటాక్ అవుతుంది.
పక్కన తోటలు ఉండడం వల్ల, లేకుంటే ఎక్కువ గ్యా గాలి వ్యాపించడం వల్ల తోట చుట్టూ ఎక్కువ అనేది వ్యాపిస్తుంది అనమాట. బట్ ఆ తోట చుట్టూ మనం కాపాడుకోగలిగితే మినిమం మందు కొట్టిన తర్వాత ఇంచుమించు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు మన తోట కాపాడుకోవచ్చు. మళ్ళీ యథావిధంగా వైరస్ ఉంటే స్ప్రే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. బట్ ఇంకా సార్ ఏమైనా డీటెయిల్స్ ఇస్తాడేమో క్లారిటీ కనుక్కున్నాం. బట్ ఇది దీనివల్ల అయితే మీకు అయితే బెనిఫిట్ అనుకుంటున్నారు కదా డ్రోన్ ద్వారా.
ఆ,
బట్ ఆరోగ్యపరంగా మేలా డ్రోన్ ద్వారా, పెట్రోల్ పంపు మేలా డ్రోన్తో మనం మందు స్ప్రే చేసుకుంటే?
ఆరోగ్యపరంగా చూసుకుంటే డ్రోన్ మేలు వస్తుంది. కానీ అట్లే అది కాస్ట్ ఆఫ్ చూసుకుంటే మనకు రైతుకి కొంచెం, ఇప్పుడు మనం తక్కువ పెట్టుకున్నా కానీ అది మనిషి పెట్టి అదంతా అనుకుంటాం, కానీ మనకు ఆ దాని ఎఫెక్ట్ వల్ల మన ఆరోగ్యం అనేది కూడా మనకు చాలా దెబ్బతింటుంది. సో మనం డ్రోన్ అనేది అమౌంట్ అనేది ఎక్కువ అవుతుందని ఆలోచన చేయకుండా కొద్ది ఆరోగ్యపరంగా చూసుకున్నా మనకు ఏదన్నా ఈ వైరస్ పరంగా మనం డ్రోన్తో చేసుకునే మైక్రో మనకు రిజల్ట్ అనేది కొంచెం బాగుంటుందని మన ఎక్స్పెక్టేషన్ అన్నమాట.
కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది.
అది.
బట్ అన్ని దానికన్నా మెయిన్ ఏంటంటే ఆరోగ్యం కాపాడుకుంటే ఎన్నాళ్ళైనా మనం పని చేసుకోవచ్చు, పంటలు పెట్టుకోవచ్చు.
ఉమ్.
నువ్వు ఇప్పట్లోనే ఆరోగ్యం బాగొట్టు పోగొట్టుకుంటే మళ్ళీ ఏం పంటలు పెట్టలేవు, ఎవరో ఎవరి తర్వాత పక్కన వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. బట్ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి నాకు తెలిసిన ప్రకారం ఆరోగ్యం అనేది ఈజీ కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఒక మహా అంటే ఒక రోజులో ఇప్పుడు నలభై నుంచి యాభై బిందెల కన్నా కొట్టలేం. బట్ ఒక రోజు అంతా రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ మనం పని చేసుకుంటేనే మనకు పది రూపాయలు వస్తాయి కాబట్టి. బట్ కొత్త టెక్నాలజీని యూజ్ చేసుకోండి. ఈ డ్రోనే కాదు, ఏదైనా సరే సింపుల్గా ఉండే టెక్నాలజీని యూజ్ చేసుకోగలిగితే నువ్వు ఒక్కనే కష్టపడితే ఒక ఎకరాగానే చేయగలవు. బట్ తెలివితో టెక్నాలజీతో కష్టపడితే వంద ఎకరాలు చేయగలవు. ఇదైతే కన్ఫామ్గా మతికి పెట్టుకోండి. ఎందుకంటే రీసెంట్గా పుంగనూరు దగ్గర నాకు తెలిసిన ఒక రైతు ఇక్కడ నుంచి చూసి అతను టెక్నాలజీతో చేస్తున్నాడు. నూట పద్దెనిమిది ఎకరాలు చేస్తున్నాడు ఒక్క వ్యక్తి. నూట పద్దెనిమిది ఎకరాలు టమోటా పండిస్తున్నాడు. మనం ఇక్కడ రెండు ఎకరాలు పంట వండాల పంట పెట్టాలి, డెవలప్మెంట్ చేయాలి అంటే ఎంత ఆలోచిస్తున్నాం. బట్ అతను నూట పద్దెనిమిది ఎకరాలు ఒక్కటేసారి టమోటా పెట్టాడు. పన్నెండు కోట్లు లెక్క వచ్చింది మొన్న.
ఎవరు?
నీ తోటలో వచ్చి చూసిన పోయిన వ్యక్తే, నలుగురు రైతులు కలిసి వచ్చి చూసిపోయినారు.
ఆహా.
బట్ అతను పెట్టాడు.
అవునా.
బట్ దానికన్నా లాస్ట్ ఇయర్ వచ్చేసి నష్టం వచ్చింది. పవర్ లేకుండా మిషన్తో వాడుకుంటున్నారు. బట్ దానికి తక్కువ టైంలో ఎక్కువ వర్క్ అవుతుంది అనమాట. ఆ విధంగా మనం మిషనరీస్ వాడుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. బట్ thank you నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్క వ్యక్తికి. బట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేసుకోండి. Thank you.